యూబీ గ్రూప్ కింగ్ ఫిషర్ బీర్లను కృత్రిమ కొరత సృష్టించి మార్కెట్లో దాని డిమాండ్ కు కారణమయ్యారని బీసీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచల యుగంధర్ గౌడ్ ఆరోపించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎక్కువ ఖర్చు లేకుండా తయారయ్యే బీరుకు 18% కమిషన్ సరిపోవడం లేదా అని ప్రశ్నించారు. బ్లాక్ మెయిల్ చేసి ధరలు పెంచేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నారని ఆరోపించారు. యూబీ గ్రూప్ ఆధిపత్యం వల్ల చాలా కంపెనీలు తెలంగాణలో అమ్మకాలు చేయలేకపోతున్నాయని వివరించారు.
కింగ్ఫిషర్ బీర్లను తెలుగు రాష్ట్రాల్లో నిషేధించాలని బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ఈరోజు కింగ్ఫిషర్ బీర్లు అమ్ముడవుతాయని చెప్పి ప్రభుత్వాన్ని ఈరోజు బ్లాక్మెయిల్ చేసే స్థాయికి ఈరోజు కంపెనీలు వెళ్ళినాయి. అంటే గత ప్రభుత్వంలో వాళ్లకు అండదండలు ఇస్తుండడం వలన ఒక మోనోపలి అయ్యి ఈరోజు అన్ని చిన్న చిన్న బ్రాండ్లను కూడా ఈరోజు రానియకుండా మార్కెట్లోకి వాళ్ళే ఈరోజు మార్కెట్లో అమ్మాలే కింగ్ఫిషర్ బీర్లే ఈరోజు మద్యం ప్రియులకు అందుబాటులోకి ఉంచేటట్టు చేసి ఆ ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇన్నేళ్ళు వాళ్ళు వ్యవహారం నడుస్తూ ఉంది. నీరా కళ్ళను కూడా ప్రోత్సహించాలి, స్వచ్ఛమైన కళ్ళను అని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతూ, గతంలో ఈ అంశం పైన కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైకోర్టులో పిలివేశారు 55 నెంబర్ ఆఫ్ 2016లో. అంటే అప్పుడు తెలుస్తుంది ఈరోజు ప్రభుత్వాలతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది. ఆ సంస్థ కూడా ప్రభుత్వాలతో రాయితీలు పొందుకుంటా, నీళ్లు పొందుకుంటా, ఈరోజు అమ్మకాలు చేసుకుంటా, ఈరోజు మళ్ళీ ప్రభుత్వాన్ని బెదిరిస్తూ ఉన్నారంటే దీన్ని ఉపేక్షించకుండా ఉండాలని నిర్ణయం తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారికి, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరొకసారి ఇటువంటి సంస్థలు ప్రోత్సహించకుండా ఎన్నో సంస్థలు ఉన్నాయి, చిన్న చిన్న తక్కువ రేటుకు వచ్చే ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ప్రోత్సహించాలని చెప్పి మరొక్కసారి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.